స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి శ్రీరాములు గారి వర్ధంతి సందర్భంగా దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి స్థానిక గడియార స్తంభం సెంటర్లో మంగళవారం ఎన్టీఆర్ మరియు శ్రీరాములు గారి విగ్రహాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి మాట్లాడుతూ శ్రీరాములు గారు ప్రజల నుండి వచ్చిన నాయకుడని, ప్రజల హృదయాలను గెలిచిన నాయకుడని, ఆనాడు కాంగ్రెస్ కు వ్యతిరేకంగా ఎదురించి పోరాడి గెలిచిన ప్రజా నాయకుడని ఆమె వివరించారు. అణగారిన వర్గాల నుండి అరాచకాలకు వ్యతిరేకంగా, నియంతృత్వ పాలనకు వ్యతిరేకంగా ప్రజలు గుండెల్లో పెట్టుకుని గెలిపించుకున్న నాయకుడు నారపుశెట్టి శ్రీరాములు గారు అని అన్నారు. ఆయన అకాల మరణంతో ఆనాడు బై ఎలక్షన్ జరిగిందని, ఆ బై ఎలక్షన్ లో శ్రీరాములు గారి వారసునిగా పెద్దలు గౌరవనీయులు నారపుశెట్టి పాపారావు గారు తెలుగుదేశం అభ్యర్థిగా బరిలో నిలిచారని, అప్పటి ఆ ఎన్నికలు ఎంతో ప్రతిష్టాత్మకంగా జరిగాయన్నారు. ఆనాడు మంత్రిగా ఉన్న మా తాతయ్య గారు గొట్టిపాటి హనుమంతరావు గారు ఆ ఎన్నికల్లో దర్శిలోనే ఉండి పాపారావు గారి విజయానికి ముందుండి పనిచేశారనే విషయాన్ని మీ అందరికీ గుర్తుండి ఉంటుందన్నారు. అహర్నిశలు కృషి చేసి పాపారావు గారిని గెలిపించుకున్నాం. అదే విధంగా అదే కుటుంబానికి చెందిన నారపుశెట్టి పిచ్చయ్య గారి గెలుపు ఒక సంచలనం. రాష్ట్రంలో ఆనాడు వైసీపీ ప్రభుత్వం ఉండి ఏకపక్షంగా ప్రజాస్వామ్యం కూని అయిన సమయంలో ప్రజాస్వామ్యాన్ని గెలిపించుకుని పిచ్చయ్య గారు విజయం సాధించారు. మున్సిపల్ ఎలక్షన్ లో రాష్ట్రమంతా ఏకపక్షంగా వైసీపీ నామినేట్ చేసుకుని ఎన్నికలకు రానివ్వకుండా దౌర్జన్యాలు చేస్తుంటే చైతన్యవంతమైన దర్శి యువత తెలుగుదేశం శక్తులు ఎదురొడ్డి పోరాడి పిచ్చయ్య గారిని గెలిపించుకున్నారు అంటే దర్శి ప్రాంతం తెలుగుదేశానికి బలమైన ప్రాంతం అన్నారు. తెలుగుదేశం జెండా ఎగరడం ఖాయం. శ్రీరాములు గారిని స్ఫూర్తిగా తీసుకొని ఈనాటి యువత తెలుగుదేశం శ్రేణులు, కూటమి నాయకులు దర్శి ప్రాంతాన్ని అభివృద్ధి ప్రాంతంగా మార్చుకునేందుకు చేయి చేయి కలుపుదాం, అభివృద్ధి వైపు పయనిద్దామన్నారు. కులమతాలకు అతీతంగా, రాగద్వేషాలకు అతీతంగా పెద్దల త్యాగాలను స్ఫూర్తిగా తీసుకొని దర్శిలో తెలుగుదేశం జెండా ఎగరవేయడమే ఎజెండాగా అందరం కలిసికట్టుగా నడుద్దామన్నారు. దర్శి దశ దిశ మార్చుకుందామని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వారితో పాటు మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, టీడీపీ యువ నాయకులు doctor Kadiyala Lalitsagar, Darsi municipal chairman Narapusetti Pichaiah, Darsi AMC chairman Daram Nagaveni Subbarao, Darsi society అధ్యక్షులు కలవకొలను చంద్రశేఖర్, దర్శి మండల టీడీపీ అధ్యక్షులు మారేల వెంకటేశ్వర్లు, తాలూరు మండల టీడీపీ అధ్యక్షులు మేడగం వెంకటేశ్వరరెడ్డి, దర్శి పట్టణ టీడీపీ అధ్యక్షులు చిన్న, నీటి సంఘం డీసీ వెలుగొండారెడ్డి, సంగా తిరుపతిరావు, గొర్రె సుబ్బారెడ్డి, కర్ణా శ్రీను, కనకం శ్రీను, పనిదప్పు వెంకటరామయ్య తదితరులు పాల్గొన్నారు.
శ్రీరాములు గారు జోహార్ నారపుశెట్టి శ్రీరాములు గారు వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జోహార్ శ్రీరాములు గారు, జోహార్ శ్రీరాములు గారు, జోహార్ శ్రీరాములు గారు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ ఎన్టీఆర్.